నేను కాని మూడో కన్ను తెరిస్తేనా చంద్రబాబు నీ గతేమిటో అంటూ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మరో రాష్ట్ర ముఖ్యమంత్రికి వార్నింగ్ ఇవ్వగలరా? నో వే అనేస్తారు. కానీ తెలంగాణ ఆపద్ధర్మ ముఖ్యమంత్రి కేసీఆర్ రూటే సపరేటు. తనను ఎవరైనా ఏదైనా అన్న వెంటనే ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని అంత మాట అనేస్తారా, కనీసం మర్యాద గౌరవం కూడా ఇవ్వరా అనేస్తారు. అదే కేసీఆర్ తాను మాత్రం అలాంటివేమీ పట్టించుకోకుండా నోటికి వచ్చినట్లుగా తిట్టేస్తారు. ఆయన్ను ఎవరు ఏమీ అనకూడదు, కానీ ఆయన మాత్రం తనకు నచ్చని వాళ్ళ ఉద్దేశించి ఎలాంటి వ్యాఖ్యలు చేయడానికైనా వెనకాడరనే చెప్పాలి. ఈరోజు నల్గొండ జిల్లాలో జరిగిన ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును ఒక రేంజ్లో ఉతికారేసిన కేసీఆర్ పనిలో పనిగా కాంగ్రెస్ పైన తిట్ల దండకాన్ని వినిపించారు. మహాకూటమి అంటూ కాంగ్రెస్ టీడీపీల పొత్తుపై ఆయన ఘాటుగా రియాక్ట్ అయ్యారు. ఇప్పటి వరకు వంద స్థానాలు తనవేనంటూ బల్లగుద్ది వాదిస్తున్న కేసీఆర్ ఈరోజు అందుకు భిన్నంగా మరో పది సీట్లను గులాబీ ఖాతాలోకి వేసేయటం విశేషం. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం నూట పంతొమ్మిది స్థానాలు ఉండగా మజ్లీస్కు ఏడు స్థానాలు తీసివేస్తే మిగిలేవి నూట పన్నెండు స్థానాలు. వాటిల్లో నూట పది స్థానాల్లో టీఆర్ఎస్ గెలుస్తుందన్నమాట తాజాగా కేసీఆర్ చెప్పారు. తనకు వచ్చిన తాజా సర్వేతో టీఆర్ఎస్ నూట పది స్థానాల్లో గెలుస్తుందని, ఉత్తమ్ గోచి ఊడిపోతుందని చెప్పారు. నిజంగా టీఆర్ఎస్ కానీ ఈ స్థాయిలో గెలిచే అవకాశమే ఉంటే కేసీఆర్ ఎందుకంత తీవ్రస్థాయిలో చంద్రబాబు, కాంగ్రెస్లను ఉద్దేశించి విరుచుకుపడుతున్నారు అన్నది ప్రశ్నగా మారింది. ఏమైనా నూట పంతొమ్మిది సీట్లలో నూట పది సీట్లు తనవేనంటూ కేసీఆర్ చెప్తున్న సర్వే మాటల్లో నిజం ఎంతున్నది కాలం మాత్రమే సరైన సమాధానం ఇవ్వగలదని చెప్పక తప్పదు.